అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ఈరోజు మీకు చాలా ఉపయోగపడే టిప్ ఒకటి చెప్పబోతున్నానండి. మనం ఆల్అవుట్లు వాడతాం కదండి, చంటి పిల్లలు ఉన్న ఇంట్లో మనం ఈ ఆల్అవుట్లను అయితే వాడలేము. దీనికి ఇందులో ఇచ్చే లిక్విడ్కి ప్రత్యామ్నాయంగా మీకు ఇంకో లిక్విడ్ని రీప్లేస్మెంట్ అనమాట అండి. దీనికి బదులుగా మనం ఇంకో లిక్విడ్ వేసి దీన్ని ఆన్ చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇందులో అయితే ఇవి లవంగాలండి, లవంగాలు, అలాగే మనకి దాల్చిన చెక్క, అలాగే మనకి హారతి కర్పూరం అండి. మనం దేవుడి దగ్గర వెలిగించుకుంటాం కదండి, అది హారతి కర్పూరం. ఇందులో మనకి వేపాకు కూడా వాడుకుంటామండి. ఇవన్నీ వేసి మనం ఒక లిక్విడ్ లాంటిది తయారు చేసుకుందామండి. ఇవన్నింటినీ నేనైతే మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఒక పన్నెండు వరకు లవంగాలండి. ఇదిగోండి, ఈ సైజులో ఉన్న దాల్చిన చెక్క, అలాగే ముద్దాత కర్పూరం కూడా నేను వేస్తున్నాను. దీన్ని మెత్తగా మిక్సీ పట్టి తీసుకొచ్చి మీకు అయితే చూపిస్తానండి.
సారీ.
కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మనం మిక్సీ పట్టుకుందాం.
రైట్.
ఇదిగోండి, మిక్సీ పట్టి తీసుకొచ్చానండి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం ఫిల్టర్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా ప్రెస్ చేసి మొత్తం ఇందులో ఉన్న లిక్విడ్ అంతా మనం సెపరేట్ చేసుకోవాలి. ఇది మనం ఆన్ చేసి ఇది ఈ లిక్విడ్ మనం ఆన్ చేసుకోవడం వల్ల రూమ్ అంతా మంచి సువాసన అయితే వస్తుందండి మనకి. ఇదిగోండి, ఇందులోనే నేను ఒక స్పూన్ వరకు కొబ్బరి నూనె అయితే యాడ్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఈ లిక్విడ్ని మనం డైరెక్ట్గా ఈ allout దాంట్లో పోసేసుకోవడమేనండి. ఈ లిక్విడ్ని మనం ఈ విధంగా ఓపెన్ చేసి ఈ లిడ్ని ఇలా తీస్తే వచ్చేస్తుందండి ఇది. నేను వస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మనం ఓపెన్ చేస్తే మనకి ఓపెన్ అయిపోతుంది. ఇందులో నేను ఈ లిక్విడ్ని అయితే పోసి మీకు ఆన్ చేసి చూపిస్తానండి.
allout పెట్టుకుంటే అండి మనకి ఆయాసం వస్తుంది. ఆయాసంతో పాటు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయండి. allout చాలా కెమికల్స్తో చేస్తారు. అలాగే చంటి పిల్లలు ఉన్న ఇంట్లో కూడా మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. పిల్లలకి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఇందులో మనం అన్ని హెల్దీ అయినవే కలిపాము. మనకి రూమ్ స్ప్రే కింద పనిచేస్తుంది, అలాగే allout లాగా పనిచేస్తుంది, అలాగే అన్నిటికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ, సింపుల్. ఐదు నిమిషాల్లో, ఖర్చు కూడా ఏమీ లేదండి. మనం ఐదు పది రూపాయల ఖర్చుతో మొత్తం లిక్విడ్ అంతా తయారు చేసుకున్నాము. ఈ లిక్విడ్ అయితే మనకి రెండు మూడు రోజుల వరకు వస్తుంది. ఇదిగోండి, దీన్ని నేను ఫిక్స్ చేసి మీకు ఆన్ చేసి చూపిస్తాను చూడండి. ఆన్ చేసాను చూడండి, మొత్తం దోమలన్నీ మాయమైపోతాయండి. ఇప్పుడు ఏం దోమలు మనకు కుట్టవు. చంటి పిల్లలకి దోమలు కుట్టి మొత్తం ఒళ్ళంతా దద్దుర్లు వచ్చేస్తున్నాయి కదండి. అలా అవ్వకుండా ఇదైతే చాలా హెల్ప్ఫుల్గా మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇంక మార్కెట్లో allout కొనే అవసరం ఉండదు. అలాగే పాత ఆల్అవుట్లు కూడా పడేయకుండా దీన్ని ఉంచుకోండి, మనకి అన్నిటికీ చాలా ఉపయోగపడుతుంది ఇదైతే. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank.